ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు
మీకు క్రిస్మస్ శుభాకాంక్షలండి. అలాగే ఎప్పటిలాగే ప్రతి గురువారం కూడా మన సాయి అన్నదానం రేపు కూడా జరగనుందండి. కావున దయచేసి రేపు జరిగే అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్న వారు మీకు తోచినంత వరకు ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి సహాయం చేయగలరు. ఇంకా ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే మనం తెలుసుకుందామండి. తల్లి, ఈ రోజున నీ జీవితంలో ఒక అద్భుతమైన ఒక శుభవార్తనైతే నేను తీసుకొచ్చాను తల్లి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ శుభవార్త నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నావు బిడ్డ. ఆ శుభవార్త ఎప్పుడు నీ దాకా వస్తుందని ఎదురు చూస్తున్నావుగా, ఆ శుభవార్త ఇప్పుడు నీ దగ్గరికి వచ్చేసిందమ్మా. అది ఏంటో నీకు నేను చెప్తాను, దానికి నువ్వు ఒకటి చేయాలి తల్లి. ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె నన్ను మనస్ఫూర్తిగా తలుచుకుని ఇందులో ఉన్న ఒక అంకె తాకు తల్లి. నువ్వు తెలుసుకోవాల్సిన ఆ శుభవార్త ఏమిటో ఇప్పుడు నీకు ఈ సందేశం రూపంలోనే తెలియచేస్తాను బిడ్డ. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. మీరు బాబాని మనస్ఫూర్తిగా తలుచుకుని ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అనేది తాకండి. మీరు తాకిన అంకెకి బాబాగారు ఇస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. మీరు లైక్ చేయడం ద్వారాగా మన ఛానల్ అన్నది ఇంకొంతమంది భక్తులకి రీచ్ అవుతుందండి. నాకు చాలా సపోర్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ముందుగా 1వ నంబర్ తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, ప్రతి బాధకి పరిష్కారం కన్నీరు కాదు, ఆలోచించి చూస్తే సరైన మార్గం దొరుకుతుంది బిడ్డ. నీ జీవితంలో సంతోషం ఇంకా లేదు అని ఎందుకు అనుకుంటున్నావు? నేను నీతో ఉన్నాను అని నువ్వు నమ్ముతున్నావు కదా. నమ్మినప్పుడు నీ జీవితం ఇలా చీకటిమయంలో ఎందుకు చేస్తాను బిడ్డ? నన్ను నమ్మే నా భక్తులకి ఎన్నడూ కూడా ఇలాంటి చీకటిమయంలో ఉన్న జీవితం నేను ఎప్పుడూ ప్రసాదించను తల్లి. చీకటిమయంలో నువ్వు జీవితం ఇంకా బతుకుతూ ఉన్నావు అంటే దానికి కారణం ఒకటి ఉంది తల్లి. అది నీకు నేను ఎన్నోసార్లు కూడా తెలియజేశాను. ఇది నీకు గుర్తుందో లేదో బిడ్డ, కానీ చెప్పబోయేది కూడా చాలా గుర్తుపెట్టుకో. ఇప్పుడు నీ చీకటిమయంలో ఉన్న నీ జీవితం నుంచి నీకు వెలుగు రాబోతుంది. నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో ఆ శుభవార్త నువ్వు త్వరలోనే వినబోతున్నావు. ఎప్పుడు బాబా? ప్రతిసారి నువ్వు అదే విధంగా నాకు చెప్తూ ఉన్నావు. నేను కన్నీరు పెట్టుకుంటున్నానని నన్ను ఓదార్చడానికి నువ్వు ఇలాంటి మాటలు చెప్తున్నావే కానీ నేను ఆశిస్తుంది ఏది కూడా జరగడం లేదు. నా చుట్టూ కూడా ముళ్ళ కంపుల్లాగా ఉన్నాయి తండ్రి.
నన్ను ఈ ముళ్ళల్లోంచి బయటకు తీసి పడేసే. నా చుట్టూ కూడా ఉన్న జనంతో నాకు చాలా భయంగా ఉంది. ఎవరు ఎటువంటి వాళ్ళు నాకు తెలియట్లేదు. నేను మంచిగా మాట్లాడినా సరే అది వాళ్ళకి చెడుగానే అర్థమవుతుంది. నేను ఏం మాట్లాడితే ఏ వైపున వెళ్తుందో ఏమీ తెలియడం లేదు బాబా. నన్ను సరైన మార్గంలో నిలబెట్టు, నాకు కోపాన్ని తగ్గించు బాబా. నాకు సరైన మార్గంలో నువ్వు ఎప్పుడైతే నన్ను తీసుకెళ్తున్నావో నాకు అప్పుడు అర్థమవుతుంది నా సాయి నాతో ఉన్నాడు అని. కానీ నేను వెళ్తున్న దారి సరైనదే కాదో నాకు అసలు ఏమాత్రం కూడా తెలియట్లేదు. అందుకే నిన్ను అడుగుతున్నాను బాబా, నువ్వు నన్ను చెయ్యి పట్టుకుని సరైన మార్గంలో తీసుకెళ్ళు. నాకు నేను కోరుకున్నది నాకు ప్రసాదించు బాబా. ఈ జీవితానికి నాకు అది చాలు అని అనుకుంటున్నావు కదా బిడ్డ, తప్పకుండా నీ కోరిక నేను నెరవేరుస్తున్నాను. ఈ రోజు నీకు మాట ఇస్తున్నాను. ఫ్రెండ్స్, 1వ నంబర్ తాకిన వారికి ఆ సాయి అందించిన సందేశం విన్నారు కదండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఇంకా 2వ నంబర్ తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, ఏ నంబర్ పట్టుకోవాలో తెలియక నువ్వు 2వ నంబర్ పట్టుకున్నావు కదా. నువ్వు పట్టుకోవాల్సింది కూడా 2వ నంబరే బిడ్డ. అయితే నీకు రావాల్సిన ఆ శుభవార్త చెప్పిన తర్వాత నువ్వు ఎంతో ఆనందపడతావు బిడ్డ. నువ్వు ఆనందపడ్డమే కాదు, నీకు ధన్యవాదాలు బాబా, నా జీవితానికి ఇంతకు మించి నేను ఏం కోరుకోలేదు. నేను ఏదైతే కోరుకుంటున్నానో అది నువ్వు నాకు ప్రసాదిస్తున్నావు. నాకు అంతకు మించి నా జీవితంలో వేరే కోరిక అనేది లేదు బాబా. ఇంత అదృష్టమైన కోరికను నా జీవితంలో ప్రసాదిస్తున్నావు. చాలా సంతోషం బాబా, నీకు చాలా ధన్యవాదాలు అని చెప్పుకొని ఆనందపడతావు బిడ్డ. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నావు కదా, నువ్వు అనుకున్న వ్యక్తిలో మార్పు రావాలని చెప్పి.
ఆ వ్యక్తి మారకపోవడం వల్ల నువ్వు ఎంతో నరక వేతన పడ్డావు, ఎంతో మనసుని బాధపడుతూ ఉన్నావు, కన్నీరు మున్నీరు పెట్టుకుంటూ నాలుగు గోడల మధ్యన కుమిలిపోతూ ఉన్నావు కదా బిడ్డ. ఈరోజు నీకు నేను వరం ప్రసాదిస్తున్నాను. నువ్వు ఏ వ్యక్తిని అయితే కోరుకుంటున్నావో ఆ వ్యక్తిలో మార్పు రావాలని చెప్పి అనుకుంటున్నావు కదా, ఆ వ్యక్తిలో మార్పు తీసుకొచ్చే బాధ్యత అది. ఈరోజు నీకు నేను మాట ఇస్తున్నాను, గుర్తుపెట్టుకో బిడ్డ. అతి తొందరలోనే ఆ వ్యక్తిలో ఉన్న మార్పు నువ్వు చూస్తూ ఆనందంతో గంతులు వేస్తావు తల్లి. 10 మందితో వెళ్ళి చెప్పుకుంటావు, నేను ఏదైతే కోరుకున్నానో ఆ దేవుడు నాకు వరం ప్రసాదించాడు, ఆ వ్యక్తిలో మార్పు తీసుకొచ్చాడు, ఇప్పుడు నా జీవితం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి నువ్వు ఎంతో ఆనందపడతావు బిడ్డ. ఇప్పుడు నీకు సంతోషమేనా? నీకు సంతోషమైన ఆ శుభవార్త, ఆ మార్పు నువ్వు చూసిన తర్వాత ఈ బాబాని నువ్వు మర్చిపోవు కదా బిడ్డ. నాకు తెలుసమ్మా, నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోవు అని. ఫ్రెండ్స్, 2వ నంబర్ తాకిన వారికి ఆ సాయి అందించిన సందేశం విన్నారు కదండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఇంకా 3వ నంబర్ తాకిన వారికి ఆ సాయి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
బిడ్డ, నీ ఆలోచన సరైన విధంలో వెళ్ళడం లేదు. ఒక్కొక్క సమస్య వల్ల ఒక్కొక్క విధంగా నీ ఆలోచన అనేది అవుతుంది. నీకున్న ప్రాబ్లమ్స్ వల్ల నీకు సరైన ఆలోచన అనేది రావడం లేదు కదా. కొన్ని నెలల నుంచి నీకు రావాల్సిన డబ్బులు ఏదైతుందో అది ఆగిపోవడం వల్ల నీకు కుటుంబంలోని చాలా ఇబ్బంది అనేది నీ చుట్టూ ఉంది కదా బిడ్డ. ఒక సమస్య తీరుతుంది అనేలోపు ఇంకొక సమస్య వస్తుంది కదా బిడ్డ. రావాల్సిన డబ్బులు రాకపోవడంతో నువ్వు ఇంట్లో ఎంత సతమతం అయిపోతున్నావో నాకు తెలుసు. కుటుంబం వల్ల నువ్వు ఎంతలా బాధపడుతున్నావో కూడా నాకు తెలుసు బిడ్డ. నాకు తెలియంది ఏమీ లేదు కదా. మీ భార్యాభర్తల మధ్యన సమస్యలు, ఇంకా మీరు వడ్డీ కట్టవలసిన వాళ్ళ నుంచి కూడా మాటలు పడవలసి వస్తుంది. మీరు అప్పుల సమస్యలతో కూడా బాధపడుతూ ఉన్నారు. మీకు కొంత ధనం వస్తే బాగుండు, ఆ దేవుడు ఏదో ఒక విధంగా కరుణించి మాకున్న ఈ కష్టాల్లోంచి మమ్మల్ని గట్టెక్కిస్తే బాగుండని ఎన్నో దేవుళ్ళకి మొక్కుకుంటున్నావు బిడ్డ. అనుకున్న కోరిక నెరవేరితే నేను లేని వాళ్ళకి కొంతమందికి సహాయం చేస్తాను అని చెప్పు కూడా నువ్వు అనుకున్నావు కదా బిడ్డ. నీ మంచి మనసే నువ్వు అనుకున్న కోరిక నెరవేరుతుంది అంటే దానికి కారణం నువ్వే బిడ్డ. తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు కోరిన దాంట్లో స్వార్థం అనేది లేదు. నీకు ఎన్ని కష్టాలున్నా సరే ఎదుటి వాళ్ళు బాగుండాలి అని కోరుకునే మంచి మనసున్న దానివమ్మ నువ్వు. నిన్ను అవమానించిన వాళ్ళు, నిన్ను కాదన్న వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. మంచి స్థాయికి అయితే నువ్వు వెళ్ళబోతున్నావు బిడ్డ. నీకు త్వరలోనే, అతి తొందరలోనే డబ్బులు నీ దాకా రాబోతున్నాయి. ఆ డబ్బులు వస్తాయి, నువ్వు అసలు కలలో కూడా ఊహించుండవు. అంత ధనం నీ దాకా రాబోతుంది. నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. ఫ్రెండ్స్ విన్నారు కదండి, మూడో నంబర్ తాకిన వారికి కూడా ఆ సాయి అందించిన సందేశం మీకు నచ్చింది కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా ఇంకొంతమంది సాయి భక్తులకి మన సాయి సందేశాలు అనేది వాళ్ళ దాకా చేరుకుంటాయి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.